హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. అందరు ఎట్లున్నారు దోస్తులు, బాగున్నారా? నేనైతే మస్తున్నా. ఈరోజు vlog వచ్చేసి మా చెల్లె బర్త్డే ఫ్రెండ్స్. అందరూ మా చెల్లెకైతే విష్ అయితే చేయండి. హ్యాపీ బర్త్డే శ్రీజ. ఈరోజు లాంగ్ వీడియో పెడతా చూడండి దోస్తులు. దోస్తులు మా శ్రీజ అయితే రెడీ అయితే అవుతుంది ఇప్పుడే. ఫ్రెండ్స్ మేమైతే రెడీ అయితే అయిపోయినాం. మా చెల్లె బర్త్డే అని చెప్పినా కదా, మేమైతే కేక్ కాడికి అయితే వెళ్తున్నాం, అలాగే మూవీకి కూడా వెళ్తున్నాం. ఓకేనా దోస్తులు, చూడండి వీడియో పెడతా.
బాయ్.
ఫ్రెండ్స్ మేమైతే వెళ్తున్నాం దోస్తులు. ఫ్రెండ్స్ మేమైతే జమ్మికుంటలో ఉన్న హరిత ఫ్యామిలీ బిర్యానీ సెంటర్కి అయితే వచ్చినాం. ఫ్రెండ్స్ నేనైతే మా ఆయనతో చాలా రోజులకి బిర్యానీ తినడానికి వచ్చినాం, మా చెల్లె బర్త్డే కదా. నేను పన్నీర్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసిన. చెల్లెకి పన్నీర్ బిర్యానీ, మాకైతే బిర్యానీ అయితే ఆర్డర్ చేసిన దోస్తులు. మేమైతే బిర్యానీ ఆర్డర్ చేసినాం దోస్తులు. బిర్యానీ అయితే వచ్చింది చూడండి. నేను మా ఆయన అయితే తింటున్నాం. మా చెల్లెకైతే పన్నీర్ బిర్యానీ తీసుకున్నాం.
ముక్కలు ఉంటాయి, అది బొక్కలు ఇట్లా ఉంటాయి, దాన్ని చూడు మరి.
దోస్తులు మేము కేక్ తీసుకోవడానికి అయితే తాజ్ బేకరీకి అయితే వచ్చినాం చూడండి. మేమైతే బేకరీకి అయితే వచ్చినాం చూడండి. మా ఆయన మా శ్రీజ అయితే కేక్ అయితే చూడడానికి అయితే వెళ్తున్నాం. కేకులు చూడండి దోస్తులు.
బటర్ స్కాచ్.
మా వాళ్ళు ఏ కేక్
ఏది కావాలి నీకు చెప్పు.
బటర్ స్కాచ్.
తీసుకోవాలని అయితే డిసైడ్ అవుతారు.
బటర్ స్కాచ్.
బటర్
పైనాపిల్ అన్నారు కదా.
లేదు.
మేము తీసుకున్న కేక్ అయితే ఇదే దోస్తులు.
ఇంకా నీ అన్న సామాన్.
కేక్తో పాటు స్నోలు కూడా తీసుకున్న దోస్తులు రెండైతే. దోస్తులు మేమైతే కేక్ అయితే కట్ చేస్తున్నాం. Happy birthday to you Sreeja. Cake cutting అయితే చేస్తుంది మా శ్రీజ.
ఇట్లా
అన్నీ అని కట్ చేద్దాం.
చూడు.
నానిగా ఇచ్చుకోండి బయట.
మంచిగా
మామ.
అలా అలా వస్తుంది.
నాన్న తింటూ కానీ బుగ్గదేపో. ఇక చాలు. అది కోస్తుంది మళ్ళీ.
అట్నే ఉండదు ఒకటి నిమిషం.
ఆఫే వీడియో.
మేమైతే సినిమాకి వచ్చినాం. విడుదల పార్ట్ 2 సినిమా అయితే బాగుందట దోస్తులు, చూడాలి. ఓకేనా, బాయ్ మరి.
దోస్తులు మేమైతే మూవీకి అయితే వచ్చినాం.
సినిమా అయితే అయిపోయింది, మేమైతే ఇంటికి వెళ్తున్నాం. బాయ్ ఫ్రెండ్స్ మనందరికీ.
మూవీ వచ్చేసి విడుదల పార్ట్ 2.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel.